జిల్లా జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో నెల్లూరులో జరిగిన నెల్లూరు జిల్లా స్థాయి చెకుముకి సైన్స్ సంబరాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో శాస్త్రీయ దృక్పథం కలిగించే అంశాలు, దేశభక్తి, మత సామరస్యం, పర్యావరణ పరిరక్షణ పెంపొందించే శాస్త్రీయ భావనలు, కూలింగ్స్ లో మోతాదు కలిగే మించి పురుగు మందులు వాడడం వల్ల కలిగే నష్టాలు, సమాజంలో జరుగుతున్న మూఢ నమ్మకాల విశ్వాసాలతో ప్రజలను ఎలా మోసం చేసేది మొదలగు అంశాలతో జరిగిన ఇంద్రజాల ప్రదర్శనలు విద్యార్థులందరినీ అలరించాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న నెల్లూరు జిల్లా సమగ్ర శిక్ష అడిషనల్ కోఆర్డినేటర్ డి వెంకట సుబ్బయ్య మాట్లాడుతూ, మనం చేసే ప్రతి పనిలోనూ సైన్స్ ఉంటుందని, ఈ సైన్స్ మనలో మూఢనమ్మకాలు పారదోలి మనలో శాస్త్రీయ దృక్పథం కలిగించేలా సైన్స్ మనకు అవసరమని ఆయన అన్నారు. అనంతరం ఈ కార్యక్రమంలో పాల్గొన్న రామచంద్రారెడ్డి, ప్రజా వైద్యశాల superintendent doctor Rajeswararao, senior doctor Ajay Kumar, doctor Srinu Nayak తదితరులు పాల్గొన్నారు. నెల్లూరు రంగనాయకుల
జన విజ్ఞాన టీం మెంబర్స్ అందరికీ, ఇక్కడికి విచ్చేసిన విద్యార్థుల్ని విద్యార్థులకి మరియు ఇక్కడ జిల్లాలోని నలుమూల నుంచి తీసుకొచ్చిన ప్రధాన పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు ఉపాధ్యాయులకి అందరికీ శుభ సాయంత్రం. మనకి సైన్స్ మనకు తెలుసు ఆల్రెడీ, ప్రతి అంశంలో సైన్స్ దాగి ఉంది. మనం మాట్లాడే ఉదయం నిద్ర లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు మనం చేసే యాక్టివిటీ అన్నింటిలో కూడా సైన్స్ దాగి ఉంటుంది. ఈ సైన్స్ అంటే మనలో మూఢనమ్మకాలను పాల్గొని శాస్త్రీయ విజ్ఞానాన్ని రేకెత్తించాలంటే ఖచ్చితంగా సైన్స్ అవసరం. దానికోసము మనం విద్యార్థులకి చిన్ననాటి నుంచే చిన్నతనం నుంచే సైన్స్ పట్ల ఆసక్తిగా రేకెత్తించ రేకెత్తించినట్లయితే వాళ్ళు నేటి బాలలే రేపటి పౌరులు. కాబట్టి వాళ్ళు ముందు ముందు ప్రతి అంశంలో కూడా ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు ప్రైవేట్ పాఠశాలలు కానివ్వండి, ప్రభుత్వ పాఠశాలలు కానివ్వండి, సైన్స్ టీచ్ చేసేటప్పుడు ఓన్లీ థియరీ ఆస్పెక్ట్ కాకుండా ప్రాక్టికల్గా ఎప్పుడైతే మనం సైన్స్ టీచ్ చేస్తామో ఆ విద్యార్థులు కూడా దాని పట్ల ఇంట్రెస్ట్ ఉంటుంది. ఆ ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు ఇంకా యాక్టివిటీ చేయడానికి ఇంకా ముందుకు వస్తారు. కాబట్టి ఆ విధంగా విద్యార్థుల్ని సైన్స్ పట్ల ఆసక్తి వచ్చే విధంగా కృషి చేయాలని ఉపాధ్యాయులను కోరుతున్నాము. అదేవిధంగా ఇంత పెద్ద ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా మండల పాఠశాల స్థాయి, అదేవిధంగా మండల స్థాయిలో కంప్లీట్ చేసి జిల్లా స్థాయికి వచ్చి ఇక్కడ కొన్ని టీములు సెలెక్ట్ చేసి రేపు ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో జరగబోయే స్టేట్ కాంపిటీషన్స్ కి మన జిల్లా నుంచి పంపుతున్నందుకు ముఖ్యంగా జన విజ్ఞాన టీం అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా మన జిల్లా రాష్ట్ర స్థాయిలో మన అవార్డులు తీసుకురావాలని, మన జిల్లాకి మంచి పేరు ప్రఖ్యాతులు రాష్ట్ర స్థాయిలో కూడా తీసుకురావాలని, ఆ విధంగా విద్యార్థుల్ని ఆ ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చే పాఠశాలల యాజమాన్యాలు విద్యార్థులకు మరింత తర్ఫీదునిచ్చి రేపు జరగబోయే కాంపిటీషన్స్ లో మంచిగా వాళ్ళు ప్రదర్శించే విధంగా అన్ని కాంపిటీషన్స్ లో క్విజ్ కానీ, ఎలక్ట్రిషన్ కానివ్వండి, ఎస్సే రైటింగ్ కానివ్వండి, ప్రాక్టికల్ రైటింగ్ ప్రాక్టికల్ చేసే విధంగా కానీ అన్నింటిలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తర్ఫీదు నుంచి మన రా మన జిల్లాకి రాష్ట్ర స్థాయిలో అవార్డు తీసుకొస్తారని, తీసుకొచ్చే విధంగా విద్యార్థులను తయారు చేయాలని ఉపాధ్యాయులు కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మరోసారి ధన్యవాదాలు.
మనం ఎందుకని ఇంకా అభివృద్ధి చెందుతున్న దేశంగానే ఉన్నాం? ఏ విద్య, వైద్యం, సమాజ అభివృద్ధి కీలకం. అవి ఎక్కడి నుంచి వస్తాయి? భావి భారత పౌరులు. మీరు ఎప్పుడైతే వైజ్ఞానికంగా అభివృద్ధి చెందుతారో ఆటోమేటిక్గా సైన్స్ ఫెడరేషన్ లాంటి సంఘాలు ప్రభుత్వంతో కూడా కొట్లాడేది ఏంటంటే విద్యా వైద్యానికి ప్రాధాన్యత ఇవ్వండి అని. అది ఒకటి. రెండోది, విద్యార్థులుగా మీరు భవిష్యత్తులో మంచి స్థాయికి రావాలి, అలాగే సమాజానికి, దేశానికి ఉపయోగపడాలి. రెండోది, ఇప్పుడు మీరు రెండు గ్రేడ్లలో ఉన్నతులుగా వచ్చారు. పాఠశాలలో ఫస్ట్ వచ్చారు, మండలంలో ఫస్ట్ వచ్చారు, జిల్లాకు వచ్చారు. ఇది ఒక పోటీ పరీక్ష. ఈ పోటీ పరీక్షలు, అనేక పోటీ పరీక్షలు రాస్తూ ఉండాలి. ఒక్కొక్క పోటీ పరీక్షల్లో ఒక్కో రకమైనటువంటి రిజల్ట్ వస్తుంది, దాన్ని మనం స్వీకరించాలి. ఏమి ఈ పరీక్షలో నేను ఇప్పుడు ఇప్పుడు మండలంలో సెకండ్ థర్డ్ వచ్చినారు, మీరు ఫస్ట్ వచ్చింటారు. సెకండ్ థర్డ్ వచ్చిన నేను తప్పేం కాదు, వాళ్ళు మళ్ళీ పరీక్ష పెడితే మీకు ముందు వస్తారు. ఎందుకంటే ఇప్పుడు పరీక్షలో వెనకబడ్డాం కదా అనే దాంట్లో నుంచి వాళ్ళు కొంచెం మళ్ళా కొంత పోటీ తత్వాన్ని పెంచుకొని పరీక్ష మళ్ళీ ఇప్పుడు పెడితే వాళ్ళు ముందుకు వస్తారు. అట్లాగే పరీక్ష రాస్తూ ఉండాలి, మన పరిజ్ఞానాన్ని మన జ్ఞానాన్ని పరీక్షించుకుంటూ ఉండాలి, దాంట్లో ఉన్న లోపాన్ని సవరించుకుంటూ ఉండాలి.
విజయ్ కుమార్, నేను జన విజ్ఞాన వేదిక జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు జిల్లా చెకుముకి సంబరాలు దిగ్విజయంగా జరిగినాయి. ఈ సంబరాల్లో జిల్లా వ్యాప్తంగా యాభై రెండు టీములు పాల్గొన్నాయి. ఈ యాభై రెండు టీముల్లో ఈ చెకుముకి టెస్ట్తో పాటు వాళ్ళ యొక్క ప్రయోగాత్మకంగా వాళ్ళ స్కిల్ కోసంగా వాళ్ళకి ఒక ఉత్సాహభరితమైనటువంటి ప్రయోగాలు నిర్వహించడం జరిగింది. ఆ ప్రయోగాల్లో పిల్లలందరూ కూడా చాలా ఆనందంగా పాల్గొన్నారు. వాళ్ళు ఈ కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా దిగ్విజయం చేసినటువంటి పాఠశాల ప్రధానోపాధ్యాయులకి, విద్యార్థులకి, తల్లిదండ్రులకి అందరికీ జన విజ్ఞాన వేదిక జిల్లా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ.
నెల్లూరులో నిర్వహించడం జరిగింది. ఈ చెకుముకి సంబరాల్లో జిల్లా స్థాయిలో రిటన్ టెస్ట్, అలాగే ప్రాక్టికల్ రౌండ్ కూడా నిర్వహించడం జరిగింది. ప్రాక్టికల్ రౌండ్లో మనం పది ప్రయోగాలను పిల్లలకి ఇచ్చి వాటికి సంబంధించిన పరికరాలను ఇచ్చి ఆ ప్రయోగ ఆ పరికరాలతో ఏ ప్రయోగాలు చేయొచ్చో చేయమంటే చాలా ఉత్సాహపూరితంగా పూరితంగా పిల్లలు ప్రయోగాలు చేయడం జరిగింది. మేము ఊహించిన దానికన్నా ఎక్కువ సృజనాత్మకంగా పిల్లలు నిర్వహించారు. చాలా సంతోషం. జిల్లా వ్యాప్తంగా జరిగిన యాభై రెండు టీములు ముప్పై మండలాల నుంచి ప్రాతినిధ్యం చేశారు. దాదాపు యాభై రెండు టీముల్లో పాల్గొనడం జరిగింది. ఇది చాలా ఉత్సాహపూరితంగా జరిగిన ఈ జిల్లా స్థాయి సంబరాలకు చేసిన బాలబాలికలకు అందరికీ జన విజ్ఞాన వేదిక పక్షాన విజ్ఞానాభివందనాలు.
एक है, दो लुंगी अलग अलग है, दोनों कपड़ा एक है, दोनों कपड़ा एक है। అరే హిందూ బోల్తా హై కార్మికులు మళ్ళా సరిగ్గా అనుకుంటారా అన్న ఏక్ హై. హిందూ అయినా ముస్లిం అయినా చేసే కష్టాలు ఒకటే. హిందూ ముస్లిం అలగ్ అలగ్ హై, దోనో జీవన్ ఏక్ హై. అరే హిందూ కట్టే సంక్రాంతికి అరిసెలు అరిసెలు దోనో బేటా ఏక్ హై.
Sorry sorry B B Z P H S Buchireddypalem, B B Z P H S girls high school ఇది బుచ్చిరెడ్డిపాలెం. వి హేమశ్రీ ఆనందాన్ని తెలియజేద్దాం. అదేవిధంగా Vowel Eco I C O campus Nellore, Vowel I C O campus Nellore, S C K Saranya, S K Afan, E Hemanth. చేతుల్లో first place K N R municipal high school Nellore, B V Nagar Nellore. G place Ratnam high school Kovur, M Chetan, P Nainika, B Mokshitha. సంబరాలు.